ప్రదీప్ ఉండాలి కదా?
ఇక్కడనే ఉన్నాడు సార్.
అది నువ్వు ఎంపీటీసీవే కదా?
ఎంకన్నా మళ్ళా మీరు.
నాకు ఇయ్యలేదంటే. రండి. డీఈ గారు, డీఈ గారు, మీరు ఎంపీడీఓ, తహసీల్దార్ గారి సహకారం తీసుకొని వెంటనే హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని మార్కింగ్ చేసి వర్క్ స్టార్ట్ చేయండి. లేట్ చేయొద్దు సుమా.
బాగానే దిగింది. ఆగండి. ఉండు, ఉండు, చిచ్చా.
ఏదైనా, ఏ పథకమైనా అది ఖచ్చితంగా పేదలకు చేరే విధంగా చేయండి. పేదల కోసం మీరు, మేము అందరం సర్వే చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క కోరిక.
హాజరైన మన ముఖ్య అతిథులు గౌరవ మన ఎమ్మెల్యే గారు, తర్వాత ఇక్కడ పంచాయతీరాజ్ నుంచి డిఈ గారు, తర్వాత ఎంపీడీఓ గారు, కార్యదర్శి గారు, సిడిపిఓ గారు, తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా, వచ్చిన మా అంగన్వాడీ టీచర్స్, తర్వాత గ్రామ పెద్దలందరికీ, ఎంపీటీసీలు, మిగతా ప్రజాప్రతినిధులు, తర్వాత విలేజ్ గారు మాకు ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఇవ్వడం అనేది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకు అనంటే చిన్న పిల్లలకే ఇంపార్టెంట్. మన ఆరోగ్యలక్ష్మి ప్రోగ్రామ్ కూడా గర్భిణీలు బాలింతలు అని అంటే ఒక బిడ్డ కడుపుల నుంచి స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా అంగన్వాడీలు ఇక్కడ 10 అంగన్వాడీలు ఉన్నాయి. 10 అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీలు బాలింతలు అందరూ నాలుగు సార్లు తినాలి. ఒక గర్భిణీ బాలింత మూడు సార్లు ఇంటి దగ్గర తిన్నా కూడా ఒక్కసారి మాత్రం మన దగ్గర తినాలి. ఎందుకు అనంటే వాళ్ళ ఇండ్లలో వాళ్ళకి సరైన ఆహారం ఒక బెండకాయ కూర ఏదో ఒకటి వండుకోవచ్చు, కానీ వాళ్ళకి అది సరిపోదు. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి మన అంగన్వాడీలో ఒక ఎగ్, పప్పు, ఆకుకూర ఖచ్చితంగా డైలీ ఉంటుంది. దయచేసి ఇది తీసుకుపోకుండా అందరం తినేటట్టుగా విధంగా మేమందరం కూడా చూసుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
కార్యక్రమాలు చేస్తున్నాం. గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు కూడా అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ సంవత్సరం మన స్కూల్ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం మనందరి బాధ్యత.
వేదిక పైన ఉన్న అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలో ఒక నాలుగు సీసీ రోడ్లు 59 లక్షల రూపాయలతోని నిర్మాణం చేసుకున్నాం. వాటికి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా మన ప్రాథమిక పాఠశాల ఆవరణలో 12 లక్షల రూపాయలతోని ఒక అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. నేను ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారిని, డిఈ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ల్యాండ్ మార్క్ చేసి వాళ్ళకి ఇస్తే ఆ వర్క్ స్టార్ట్ అయ్యడానికి, ఇక్కడ పని చేయడానికి ఇది ఈజీఎస్లో మంజూరైంది, పని చేయడానికి కూడా ముందుకు వచ్చింది. కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ల్యాండ్ని ఐడెంటిఫై చేసి మార్కింగ్ చేసి అప్పచెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. ఒకవేళ 12 లక్షల రూపాయలతోని ఇది పూర్తి కాకపోతే ఇంకా అవసరం అనుకుంటే కూడా నిధులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. పేదలకు అందవలసిన సంక్షేమ పథకాలన్నీ కూడా అందించే ప్రయత్నం జరుగుతున్నది. అందులో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇందిరమ్మ ఇండ్లు వస్తాయనే ఆశతోని చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి 6 గ్యారంటీల రూపంలో ప్రజలకు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా ఈ ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో 4,50,000 ఇండ్ల నిర్మాణము చేయాలని తలపెట్టి రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్ల చొప్పున మంజూరు చేయడం జరిగింది. ఒక ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో 4,50,000 ఇండ్ల నిర్మాణం జరగాలి అంటే 22,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయవలసిన అవసరం ఉంటుంది. 8 మందికి ఇండ్లు వచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఒకటికి రెండు సార్ల ప్రభుత్వం సర్వే ఎందుకు చేపిస్తున్నది అంటే అర్హులైన వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి.